కాలంలో అంటే పర్యటన ఎప్పుడు ఉంటుంది. ఆ పర్యటనలో నేను చాలా వెళ్తుంటా అన్ని జిల్లాల్లో. ఈ అనకాపల్లి, శ్రీకాకుళం ఈ రెండు చోట్లకి డిసెంబర్లో రెండు సార్లు వెళ్ళాల్సి వచ్చింది. వాళ్ళ మైక్ మైక్ సిస్టమ్ అయితే అసలు పేరు పెట్టకుండా ఉంది. యాక్చువల్గా వెనకబడిన జిల్లాలో శ్రీకాకుళం సౌండ్ సిస్టమ్ చాలా బీభత్సం, చాలా పర్ఫెక్ట్గా ఉంది. ఆ విషయంలో చాలా అప్రిషియేట్ చేయాలి. ఎందుకు ఆ టాపిక్ ఆ మాట చెప్తున్నానంటే, ఆ అమ్మాయి ఎవరు అసలు ఆలోచిస్తున్నారు? పూలు పెట్టుకుంది గుడ్ గర్ల్ కదా. ఏ పేరు అమ్మాయి పేరు? Good girl, bad girl? Good girl కదా. గిఫ్ట్లు ఇవ్వను మరి, బ్యాడ్ గర్ల్ గిఫ్ట్ కావాలా వద్దా అమ్మాయికి? అమ్ములు ఏ పేరు? గౌతమి గిఫ్ట్ ఇవ్వాలి కదా, ఇవ్వాలా? పిల్లలందరికీ గిఫ్ట్లు ఏ అలా చేయకండి. పిల్లలందరికీ బృందావనం నుంచి మాలలు తెచ్చాను, అందరి పిల్లలకి ఇస్తాను. మీరు కూడా ఇంటికెళ్ళి ఫోన్ చేసి వస్తే వచ్చేయండి. అమ్ములు తినేసి వచ్చాను కదా, మాల వద్దా? అయితే మనం ఏ పని చేసినా అందులో పెర్ఫెక్షన్ ఉండాలి, క్వాలిటీ ఉండాలి, అంటే పరిపూర్ణత. పరిపూర్ణత లేకపోతే భగవంతుడు పరిపూర్ణుడు, ఆయన మనం స్వీకరించరు. అందుకని మనం పాడినా, మనం నవ్వినా, నడిచినా, ఏడ్చినా అది భగవంతుడి కోసం అయి ఉండాలి. Walk for God, talk for God, even cry for God. ఎవరు గాడ్ అండి? తెలుగులో దేవుడు. ఎవరిని అనాలి గాడ్ అని? గాడ్ ఎలా ఉండాలి అసలు? మనందరికీ ఏదో అనుమానాలు, సందేహాలు ఏవో ఉన్నాయి కదా. ఎవరు గాడు, దేవుడు ఎలా ఉండాలి, డౌట్స్ ఉన్నాయి కదా. చిన్నప్పుడు అంటే మా చిన్నప్పుడు ఎంత ఉన్నప్పుడు ఒక పాట పాడుకునేవాడు. మీ చిన్నప్పుడు కూడా ఎవరికైనా అది మీరు వినుంటారని నేను అనుకుంటున్నాను. ఏనుగు ఏనుగు నల్లన, ఏనుగు కొమ్ములు తెల్లన, ఏనుగు మీద రాముడు ఎంతో చక్కని. అందరికి వచ్చుగా చిన్నప్పుడు ఏనా వచ్చాయి? నేను వన్ టూ త్రీ అంటే చెప్తారా? ఏ దో త్రీ చెప్పండి. మళ్ళీ చెప్తాను, చిన్న బిడ్డ కదా వాళ్ళు తెలియదు కదా. నేను ఏక్ దో తీన్ అంటాను, అనగానే ఏనుగు ఏనుగు నల్లన చెప్పాలి. మీ అందరికి వచ్చు కదా. ఏ దో తీన్. మళ్ళీ ఒకసారి ఏ దో తీన్. బాగుంది. ఇంకొకసారి ముచ్చటగా ఏ దో తీన్. మీకు మీరే చప్పట్లు కొట్టారు. అయితే నేను ఒక్కటే చప్పట్లు కొడితే సరిపోదు, అన్యాయం. నాకు కొంచెం సెల్లలో పీక్ పంపండి. మనం మీరు సైలెంట్లో పెట్టుకోండి, స్విచ్ ఆఫ్ చేయక్కర్లేదు, కానీ సైలెంట్లో పెట్టుకుంటే తర్వాత తెలుస్తుంది ఎవరు ఫోన్ చేశారు. నా ఫోన్ ఉంది మూడు వందల అరవై ఐదు రోజులు సైలెంట్, ఎప్పుడు సైలెంట్. మళ్ళీ తర్వాత చూసి ఫోన్ చేస్తానండి. మోగదు, ఇది మోగే ప్రశ్నే లేదు. ఇంకో ఫోన్ ఉంది, అది మోగదు, ఇది ఆగదు. ఫోను ఒక సౌకర్యం, మైకు ఒక సౌకర్యం, అలాగే శరీరం కూడా ఒక సౌకర్యం. దేనికి? To convey message. మీకు నువ్వు వాడేదాన్ని బట్టి నాన్న. అమ్మ మీ ఇంట్లో చాకు ఉందా? ఏం చేస్తారు దాంతో?
కూరగాయలు.
చూసా, మంచి ఆవిడ కాబట్టి కూరగాయలు కత్తి కదా మా అమ్మ మంచిది. అట్లా అందరూ మంచి వాళ్ళకి కూరగాయలు కోయడానికి కత్తి కావాలి, చెడ్డ వాళ్ళకైతే పీటలు కోసేది కత్తే. అప్పుడు కూడా అప్పుడు కత్తే, వాడేదాన్ని బట్టి ఉంటుంది. అవునా? వాడడం. అలాగే శరీరం కూడా మనం ఏమన్నా చెప్తే మళ్ళీ హర్ట్ అవుతుంటాం, కానీ చెప్పకపోతే మాకు ధర్మం కాదు కదా, చెప్పాలి కదా. నీకు చెడు చేసేదాన్ని అమ్మ కొంచెం వాయువుని, నీకు చెడు చేసేదాన్ని నువ్వే డబ్బులు పెట్టి కొనుక్కుంటే నిన్నేమని పిలవాలా? మూర్ఖుడు అని కదా. ఇక్కడ ఎవరైనా మూర్ఖులు ఉంటే మిమ్మల్ని మీరు మార్చుకోవాలి. మనం కేవలం మన శరీరమే అనుకోకూడదు. ఈ శరీరానికి తల్లిగా ఒక బాధ్యత, తమ్ముడుగా ఒక బాధ్యత, అన్నయ్యగా ఒక బాధ్యత, పెద్దమ్మగా, మామగా, అవ్వగా, లేదు తాతయ్యగా, తండ్రిగా, భార్యగా, ఇలా రకరకాల బాధ్యతలు ఈ శరీరంలో ఉన్న మనకు ఉంది కదా. నేను తాగి సత్య నీకెందుకు అంటుంటాడు వాడు. వాడు కూడా చచ్చినట్ట.
చస్తే వాడు ఒక్కడే చచ్చినట్ట. ఎవరైనా యాక్సిడెంట్లో రోడ్డు మీద పడిపోతే వాడొక్కడు రోడ్డును పడ్డట్టు కాదు, వాడి కుటుంబం రోడ్డు మీద పడింది. అందుకని డ్రైవింగ్ చేసేటప్పుడు ఎంత ఎదవలంటే తిట్టకూడదు అనుకుంటాం, కానీ దేనికి నా చెప్పు, నీ ముష్టి ఫోన్ ఎవరు చూడాలి, నేను ఎవడు కదా నేను చూసేది. ఆపు బండి, నువ్వు చచ్చిపోతే సరే, వెనకాల ఏంటి? పోనీ నువ్వు ఒక్కడే చచ్చిపోతావా? భారతీయ సినిమాలో కమలాసన్ టూలాగా ఎంతమందిలో చంపేస్తావు? వాడు ఆర్టీసీలో ఏంటి దాని ఏమంటారు, ఆర్టీఓ ఏంటి కాదు కాదు, వాడు లైసెన్స్ జారీ చేసేవాడు ఏమంటారు, కరెక్టేనా? బ్రేక్ ఇన్స్పెక్టర్ అమ్మాయి ఎవరన్నా చెప్పు. Thank you. అయిపోయిందా? Give them here Thank you. వాడు బ్రేక్ ఇన్స్పెక్టర్ అసలు అది పిల్లల స్కూల్ వ్యాన్, దానికి కాలం చెల్లిపోయింది. ఆ రెండు రోజులు రంగు వేయిస్తాను, అంతా బాగుంది సార్ అంటాడు. ఆ డ్రైవర్ చూస్తే ఉప్పు అంటే పడిపోయేటట్టుంటాడు. అలాంటి వాడు పర్మిషన్ ఇచ్చేస్తాడు డబ్బులకి. ఓ ఇంకో రెండు వేలు, యాభై మంది పిల్లలు.
ఏయ్
తప్పదు, మీరు అలాగే ఉన్నారు, ఇలాంటి వాళ్ళే కావాలి. ఎవరి ఎవరి వల్ల యాభై మంది పిల్లలు చచ్చిపోయారు? ఒక్కడి యొక్క దురాశ వల్ల. ఆ పిల్లలు బట్టి తీసుకెళ్ళండి, వారిని ఇంటికి తీసుకెళ్ళండి, తప్పులేదు. ఎంతమందిని పాడు చేసే హక్కు లేదు కాబట్టి మనం ఇంటికి తీసుకెళ్ళాలి, పర్వాలేదు. చిన్న బిడ్డ కదా, తీసుకెళ్ళండి, ఇంటికి తీసుకెళ్ళండి, పర్లేదు. చాలా చిన్న పిల్లలు కదా, తీసుకెళ్ళండి. అందరూ ఒకసారి రెండు చేతులు పైకెత్తండి. చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఎప్పుడైనా ఉపన్యాసం భజనతో మొదలు పెడతారు, అది రొటీన్. మనం అలా ఉపన్యాసం మొదలు పెట్టేస్తే ఈ కాలం
ఏయ్
నువ్వు గుడ్ బాయ్ అని చెప్పారు నాన్న, నాన్న పేరు ఏంటి? మరి నువ్వు గుడ్ బాయ్ బ్యాడ్ బాయ్? గుడ్ బాయ్ మాట్లాడతారా? మాట్లాడకూడదు కదా. నువ్వు వెరీ గుడ్ బ్యాడ్ గుడ్? అను గుడ్ బాయ్ కదా, వెరీ గుడ్ బ్యాడ్ గుడ్?
మరి వెరీ గుడ్ అంటే మాట్లాడకూడదు, ఓకేనా? అది చెప్పండి. మాట్లాడితే మాత్రం గాలి గుడ్డు. ఓకే, ఇక్కడ ఎవరు గాలి గుడ్డు అంటే అంత వెరీ గుడ్, రైట్. ఏదో చెప్తున్నాను, ఏం చెప్తున్నాను? బయట గాలి గుడ్లు ఉన్నారు. మనం అలా భజన చేస్తే ఎలా ఉన్నారంటే కలియుగం కదా, భజనలో బోల్డు ఆస్వాదం ఉంది, బోల్డు రుచి ఉంది, అది తెలియక అనుకుంటారు కలియుగం కదా. కానీ కలియుగమందున సులభముగాను అన్న కలియుగమందున సులభముగాను ముక్తికి మార్గము నమ్మండి, ముక్తికి మార్గము నమ్మండి. అందరూ కలిసి భజనలు చేస్తే ఎందుకు రాడే మాధవుడు, ఎందుకు రాడే కేశవుడు? తాళము శబ్దము చెవిలో పడితే, తాళము శబ్దము చెవిలో పడితే పరుగున వచ్చును మాధవుడు, లయమున వచ్చును కేశవుడు. అందరూ కలిసి భజనలు చేస్తే ఎందుకు రాడే మాధవుడు, ఎందుకు రాడే రాఘవుడు, ఎందుకు రాడే కేశవుడు? ప్రహ్లాదుండు హరి హరి అనగా, ప్రహ్లాదుండు హరి హరి అనగా, స్తంభమునందు వెలసెనుగా, స్తంభమునందు వెలసెనుగా. అకువల భక్తి మనకు కలిగిన, అటువల భక్తి మనకు కలిగిన ఎందుకు రాడే మాధవుడు, ఎందుకు రాడే రాఘవుడు? అందరూ కలిసి భజనలు చేస్తే ఎందుకు రాడే మాధవుడు, ఎందుకు రాడే రాఘవుడు? అహల్యదేవి రామాయణగా, అహల్యదేవి రామాయణగా రాతిని నాతిగా చేసెనుగా, రాతిని నాతిగా చేసెనుగా. అటువల భక్తి మనకు కలిగిన, అటువల భక్తి మనకు కలిగిన ఎందుకు రాడే మాధవుడు, ఎందుకు రాడే కేశవుడు? ద్రౌపది దేవి కృష్ణాయనగా, ద్రౌపది దేవి కృష్ణాయనగా వలువల సంగిన పరమాత్మ, వలువల సంగిన పరమాత్మ, పావన నామము తోడనే, పావన నామము తోడనే పరుగున వచ్చును పరమాత్మ, లయమున వచ్చును పరమాత్మ. అందరూ కలిసి భజనలు చేస్తే ఎందుకు రాడే మాధవుడు, ఎందుకు రాడే కేశవుడు, ఎందుకు రాడే రాఘవుడు? ఆఖరిది చాలా తీయగా నెమ్మదిగా ప్రేమతో భక్తితో హృదయంతో పాడండి. సందేహం బదియేలనురా, సందేహం బదియేలనురా. శ్రీరాముడు చల్లని దైవమురా. శ్రీరాముడు చల్లని దైవమురా. ఉల్లముతోన ఎల్లవేళలా, ఉల్లముతోన ఎల్లవేళలా, తలచిన వారిని దయచూడునురా, తలచిన వారిని దయచూడునురా. సందేహం బదియేలనురా, శ్రీరాముడు చల్లని దైవమురా, శ్రీకృష్ణుడు చల్లని దైవమురా. ఉల్లముతోన ఎల్లవేళలా, తలచిన వారిని దయచూడునురా, తలచిన వారిని దయచూడునురా. అందరూ కలసి భజనలు చేస్తే ఎందుకు రాడే మాధవుడు, ఎందుకు రాడే కేశవుడు, ఎందుకు రాడే మాధవుడు, ఎందుకు రాడే రాఘవుడు, ఎందుకు రాడే మాధవుడు. కాలము శబ్దము చెవిలో పడితే, కాలము శబ్దము చెవిలో పడితే, పరుగున వచ్చును రాఘవుడు, భయమున వచ్చును కేశవుడు. అందరూ కలిసి భజనలు చేస్తే ఎందుకు రాడే మాధవుడు, ఎందుకు రాడే కేశవుడు, ఎందుకు రాడే రాఘవుడు? హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.